హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు నేను morningroutine అయితే Morning to EveningRoutine మీతో షేర్ చేసుకుంటున్నా. ఇదిగోండి, నిన్న నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఉదయం కిచెన్లోకి రాగానే చాలా నీట్గా పాజిటివ్తో టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ గట్టు అది అంతా ముందు రోజు శుభ్రం చేసుకోవడం వల్ల మార్నింగ్ పని అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎంతసేపు ఉన్నా మనం గుమ్మం ముందు క్లీన్ చేసుకోవడము ఇలాంటివే ఉంటాయి కదా. అవన్నీ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ అని రైస్ పెడుతున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా. ఈరోజు నేను హాట్ పొంగల్ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులైంది. ఇంతకుముందు ప్రసాదాల కోసం, నైవేద్యాల కోసం నేను ఇట్లా ఏవైనా స్వీట్ పొంగలి, హాట్ పొంగలి చేసేదాన్ని. ఈ మధ్య అవన్నీ లేకపోయేసరికి ఇంట్లో అడుగుతూ ఉన్నారు. సరే ఇవాళ బ్రేక్ఫాస్ట్ కింద చేద్దామని ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇంకా ప్రెషర్ కుక్కర్లో వేసి ఇంకా విజిల్స్ ఇప్పించడమే అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీని కాంబినేషన్ కింద పల్లీ చట్నీ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఒక టూ టు త్రీ టైమ్స్ అట్లా కడిగేసి ఇంకా దీన్ని వాటర్తో ఫిలప్ చేసేయడమే. ఇది ఎవరైనా చేసేయచ్చు, మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి నాలుగున్నర గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. అలాగే అందులో కొంచెం మిరియాలు, నెయ్యి, సాల్ట్ వేసుకున్నా. ఇంక ఇదంతా ఒకసారి కలిపేసుకొని కలర్ కోసం పసుపు ఇక్కడే యాడ్ చేసుకుంటాను. మనం తర్వాత తాలింపులో వేసుకున్న అంతగా కలవదనమాట. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకొని ఇంక అన్నీ వేసి కలిపేసి ప్రెషర్ పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ ఇప్పిస్తే సరిపోతుంది. అది ప్రెషర్ వచ్చేలోగా నేను ఇక్కడ వేరే పనులు అవి చేసేసుకుంటున్నా. కిచెన్ ఆపోజిట్ కట్టు కొంచెం క్లమ్జీగా ఉంది. ఇదిగోండి, పూజ అయిన తర్వాత నేను ఇల్లంతా ధూపం చూపించి కిచెన్లోకి తెచ్చిపెట్టాను అనమాట ఇవాళ. ఇంకా నెయ్యి అవి అవసరం కదా, వాటిని మాత్రం తీసుకున్నాను. అలాగే ఇంకా నాకు ఇప్పుడు వంటకి ఏమేమి కావాలో అవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అవ్వగానే వంట కూడా చేసేయాలి అని. ఫోర్ విజిల్స్ తర్వాత పొంగల్ అనేది ఇలా ఉడికిపోయింది. ఇంకా వాటర్ అంతా పట్టేసి మెత్తగా అయిపోయి ఉంటుందన్నమాట. దీన్ని ఒక్కసారి మెదిపేసుకోవాలి. ఓన్లీ స్పూన్తోనే మనం ఇలా మెదిపితే చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. పొంగల్ అనేది మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఇందులో కొద్ది కొద్దిగా హాట్ వాటర్ అంటే సపరేట్ గిన్నెలో కొంచెం నీళ్లు వేడి చేసి ఇందులో యాడ్ చేసుకుంటే మనకు లూజ్గా ఉంటుంది, బాగుంటుంది. మరీ గట్టిగా ఉన్నా అంత బాగుండదు. దీనికోసం ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో నెయ్యి, అలాగే కొంచెం కాజు, జీలకర్ర, ఆవాలు, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మిరియాల గనక ఉడికేటప్పుడు వేసుకోకపోతే కొంచెం మిరియాల పొడి ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకున్న ఈ ఫ్లేవర్ అనేది ఈ పొంగల్కి చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఈ తాలింపు అంతా ఇందులో వేసేసుకొని ఒక్కసారిగా మొత్తం మిక్స్ చేసేసుకుంటే హాట్ పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. నేను చేసిన క్వాంటిటీ మాకు కొంచెం ఎక్కువ అయిపోయిందనమాట. అంటే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ కదా టోటల్ మిక్సింగ్. ఇక్కడ పూర్తిగా వచ్చి ఒక వన్ గ్లాస్ అలా వస్తే సరిపోయేదేమో. ఇంకా చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. దీనికి కాంబినేషన్ కింద పల్లీ చట్నీ చేశాను. ఎప్పుడు మనం వేరే బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటాం కదా, అలాగే ఒక్కసారి కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవాళ మా ఇంట్లో అందరికీ ఎంత బాగా నచ్చిందో బ్రేక్ఫాస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకా వెంటనే వంట కూడా మొదలు పెట్టేశాను. తోటకూర చాలా ఫ్రెష్గా ఉండింది. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ మోతాదులో వేసి ఫ్రై చేసేసాను. కాంబినేషన్ కింద మజ్జిగ చారు కూడా పెట్టేసా. ఇవి రెండు చాలా ఫాస్ట్గా అయిపోయే వంటలు. ఇంకా వంటంతా పూర్తయిన తర్వాత ఖాళీ టైం ఉంది. ఇంక ఈ రోజంతా బెడ్రూమ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. బెడ్రూమ్ అంటే మొత్తం కంప్లీట్గా ఏం కాదు. ముందు రోజు నేను వైఫై అది పెట్టించినప్పుడు టీవీ యూనిట్ షెల్ఫ్ అదంతా క్లీన్ చేసుకున్నాను కదా, అది అనుకోకుండా జరిగింది. అలాగే ఈరోజు బెడ్రూమ్లో కొంచెం లైట్గా బూజులు అవి కనబడుతున్నాయి, సరేలే అని చెప్పి అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా ఒక్కసారి తర్వాత చేద్దాంలే అని పెండింగ్లో పెట్టామంటే ఇంకా అవి పెండింగ్ వర్క్స్ కింద పడిపోతాయి. ఒకే రోజు అన్ని రూమ్స్ పెట్టుకున్నా కూడా కొంచెం మనం కూడా స్ట్రెయిన్ అవుతాం కదా. సో మనం స్ట్రెయిన్ అవ్వకుండా హ్యాపీగా పనులు చేసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ పద్ధతి అనమాట. రోజుకు ఒక రూమ్ లాగా పెట్టుకోవచ్చు. అలాగే మన ఇల్లు కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉండిపోతుంది. గోడలపైన కూడా కనబడని డస్ట్ అది ఉంటుంది, దాన్ని కూడా అలా రిమూవ్ చేసుకున్నా. ఈ దారాల డబ్బా ఒకటి బయటే ఉండిపోయింది, దీని లోపల పెడదామని తీశాను. నా దగ్గర బోల్డ్ అన్ని దారాలు ఉంటాయి, అంటే ఫాల్స్ అవి స్టిచ్ చేసుకుంటాను. అలాగే వర్క్స్ కోసం యూజ్ చేసే సిల్క్ థ్రెడ్స్ కూడా చాలానే ఉంటాయి. ఒక ఓల్డ్ బ్యాంగిల్ బాక్స్ ఒకటి ఉంటే థర్మోకోల్ది, దాన్ని పడేయకుండా అందులో అన్ని దారాలు సెట్ చేసి బాక్స్ కింద కన్వర్ట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అస్తమానం ఈ కబోర్డ్ని యూజ్ చేస్తూ ఉంటాను. బయట ప్యానల్ అంతా కూడా వైట్ కలర్ ఉండడం వల్ల మరకలన్నీ బాగా కనబడుతున్నాయి. పెద్దగా తెలియలేదు ఎందుకో ఇవాళ కొంచెం ఈ హ్యాండిల్ దగ్గర అది బాగా కొంచెం నల్లగా అనిపించేసరికి వెంటనే అది కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా బీరువా కూడా క్లీన్ చేసేది ఉంది, కానీ అది కొంచెం టైం పడుతుంది పద్ధతి కాబట్టి ఇవాళ ఓన్లీ బట్టల జోలికి వెళ్లకుండా ఓన్లీ కబోర్డ్స్ కానీ అలాగే బూజులు, డోర్స్, షెల్ఫ్స్, డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ చేసుకున్నాను అనమాట. ఒకదాని వెనక చేసేసరికి పనులన్నీ చాలా ఈజీగా అయిపోయాయి. అలాగే మనకు ఇల్లంతా నీట్గా ఉందంటే చాలా హాయిగా అనిపిస్తుంది. ఇల్లు కూడా ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ ఉంటాయి, అత్తమ్మ వాళ్ళవి, నాన్నవి, నా అమ్మమ్మ వాళ్ళవి అందరివి ఉంటాయి. ఈ ఫొటోస్ కింద షెల్ఫ్లో జస్ట్ ఏదో ఫ్లవర్స్ అలా పెట్టుకుంటాను అనమాట. ఈ ఏరియా కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను, ఎందుకంటే ఇది బెడ్రూమ్లో ఉంటుంది కదా.
ఈ గ్రాస్కి అంతా కూడా కొంచెం డస్ట్ పడుతుంది, బట్ దాన్ని రిమూవ్ చేయాలి కంపల్సరీగా. అదంతా కూడా ఒకసారి బ్రష్ కొట్టేసి ఆ షెల్ఫ్స్ అవి అన్నీ క్లీన్ చేసేసి ఇంకా బొమ్మలు అవి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా ఒకే రోజు అన్ని రూమ్స్ అంటే చాలా చాలా టైం పట్టేస్తుంది కదా, ఇంకా అందుకని ఈరోజు బెడ్రూమ్ అనేది క్లియర్ చేసుకుంటున్నా. ఏదైనా ఒకరోజు మళ్ళీ బీరువా బట్టలు అవన్నీ కూడా చేసేసుకోవాలి అనుకుంటున్నా. ఇలా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కసారి ఇల్లంతా క్లీన్ చేసేసి ఊడ్చేసి మళ్ళీ మాప్ మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. డైలీ పెడతానండి మాప్ అయితే, నాకు ఇంకా అలా మాప్ పెట్టకపోతే <laughs> నచ్చదు. కంపల్సరీగా మార్నింగ్ పెట్టేస్తాను. ఒకవేళ మార్నింగ్ ఏమైనా హడావిడి ఉండి బయటికి వెళ్ళే పని అలా ఉండిందంటే ఈవినింగ్ కంపల్సరీ పెట్టేస్తాను అనమాట. ఒకేసారి అన్ని రూమ్స్ కవర్ చేస్తూ రూమ్ అయితే మాప్ అయితే పెట్టేస్తూ ఉంటాను. కొంచెం ప్లాన్ వైజ్గా పెట్టుకున్నామంటే పనులన్నీ ఈజీగా అయిపోతాయి. అలాగే ఎప్పటికప్పుడు మన ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. ఒక రోజంతా పిల్లల రూమ్ పెట్టేసుకుంటాను, వాళ్ళ బట్టల షెల్ఫ్లు, అలాగే ఇప్పుడు స్కూల్ కూడా అయిపోయింది కాబట్టి ఓల్డ్ బుక్స్ అవి తీసేయడము ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఇదిగోండి ఇల్లంతా క్లీన్గా మాపింగ్ అయిపోయింది కదా, ఇంకా డోర్ మ్యాట్ కూడా క్లీన్ చేసి వేసేసుకుంటున్నాను. ఒకేసారి బయట కూడా మాప్ పెట్టేస్తున్నాను. ఈవినింగ్ అవుతుందన్నమాట టైం అనేది. మధ్యలో లంచ్ అది గ్యాప్ తీసుకోవడం, ఇంటికి ఒకరు తెలిసిన వాళ్ళు రావడం అవన్నీ జరిగాయి. వాటన్నింటి తర్వాత ఇప్పుడు ఇంకా మోటార్ అది వేసేసుకొని ఒకసారి బయట కూడా మాప్ పెట్టేసి ఒక చిన్న ముగ్గు పెట్టేసి వచ్చేసాను. ఈవినింగ్ అయింది కదా, కొంచెం వెదర్ కూడా చల్లబడుతుంది. ఎందుకో కొంచెం ఇవాళ బజ్జీ వేస్తే బాగుంటుంది అనిపించింది. అలాగని కింద మొక్కలకి వామాకులు ఉంటే వాటిని పట్టుకొచ్చేసి ఇక్కడ శనగపిండిలో కొంచెం ఉప్పు, కారం, అలాగే వంట సోడా, వాము ఇవన్నీ అల్లం పేస్ట్ వేసి బజ్జీ పిండి మొత్తం కలిపేసుకుంటున్నాను. మనకు కొంచెం జారుడుగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం బియ్యపిండి యాడ్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి వామాకులన్నీ కూడా ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నీళ్ళల్లో వేసి ఏదైనా ఇసుకలా ఉంటే పోతుంది. అప్పుడు ఇంకా వాటిని నీట్గా ఇలా బజ్జీ పిండిలో ముంచి వేసేసుకోవడమే. సేమ్ ఇలాగే తమలపాకు బజ్జీ కూడా వేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అన్నమాట. ఎవరైనా తమలపాకు ఇలా వామాకు తినని వాళ్లకు చక్కగా ఇలా బజ్జీ వేసి పెడితే ఇటు హెల్దీ అండ్ అటు టేస్టీ ఉంటుంది. వెదర్ కూల్గా ఉండడం వల్ల ఇలా వేడివేడిగా ఈ బజ్జీతో టీ సర్వ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అందులోనూ పిల్లలు కూడా ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక స్పెషల్స్ చేసి పెడితే బాగుంటుంది కదా. అలాగని ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ తినడం కూడా అంత హెల్దీ అయితే కాదు. ఇంకా టేస్ట్ ఉండాలి, హెల్దీ ఉండాలి అంటే కొంచెం అప్పుడప్పుడు ఇలాంటివి తప్పదన్నమాట. ఎవ్రీడే డీప్ ఫ్రై ఐటెం కాకుండా అప్పుడప్పుడు పెట్టేస్తూ ఉంటాను. ఈ వామాకు బజ్జీ ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. నేను ఎప్పుడైనా మరమరాలు బొరుగులు చేసినప్పుడు కూడా ఒక్కోసారి ఇవి వేస్తూ ఉంటాను. సో వేడి వేడి చాయ్తో భలేగా అనిపించింది అనమాట. సో ఈవినింగ్ అయితే ఇంక ఇలా గడిచిపోయింది. ఆఫ్టర్నూన్ అంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. సో డే అంతా నేను చేసుకున్న పనులు అనమాట ఇవన్నీ కూడా. అలాగే ఇంక ఈవినింగ్ ఇక బాగా చీకటి పడి చాలా చల్లగాలి వచ్చేస్తుంది.
నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకొకసారి దీపం పెట్టుకున్నాను అనమాట దేవుడి మందిరంలో. అలాగే ఇక్కడ తులసమ్మ కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. చాలా గాలి వస్తుంది అసలు, చూసారు కదా దీపం అసలు అవ్వట్లేదు అనమాట. సరే ఇంకా ఉన్నంతసేపు ఉంటుంది కదా అని ఇంకా అలా పెట్టేసుకున్నాను. చాలా చీకటైంది, ఎంత నల్లటి మబ్బులో. ఈ మధ్య వెదర్ అంతా ఉన్నట్టుండి మారిపోతుంది. ఉదయం అంతా వేడిగా, ఈవినింగ్ అవ్వగానే చల్లబడడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మే నెలలోనే వర్షాలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా డిన్నర్ కోసం అయితే ఇక్కడ చపాతీ చేస్తున్నాను. అలాగే కొంచెం తోటకూర ఉండింది, దానికి ఇంకా కొంచెం టమాటా పప్పు అది చేశాను అనమాట. చపాతీకి బాగుంటుంది కదా, సో అందరికీ చపాతీలే. జొన్న పిండి అయిపోయిందని చెప్పి ఇవాళ గోధుమ పిండితో చేసేసాను. డిన్నర్ చేసిన తర్వాత ఒకేసారి స్టవ్ గట్టు, స్టవ్ అది అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇలా చేయకపోతే నాకు అసలు నిద్ర పట్టదు. ఒకవేళ వెంటనే వంట అయిపోగానే చేసేస్తుంటాను, కానీ స్టవ్ అనేది వేడిగా ఉంటుంది కదా, వెంటనే చేయలేం కాబట్టి ఈలోగా డిన్నర్ ముగించేసుకొని తర్వాత నేను ఇక స్టవ్ క్లీనింగ్ వరకు వచ్చేస్తాను అనమాట. వీడియో ఇంతవరకు ఎవరైనా చూస్తుంటే నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.